స్కూల్ ప్రపోజ్ చెయ్యి. జియో 528 ప్రకారము ప్రొసీజర్ ప్రకారం పంపించు, మనం గవర్నమెంట్ పంపిద్దాం. మీ పిల్లకాయలు చదువు చెప్పించే బాధ్యత నాది. నా నెంబర్ తీసుకో కావాల్సింది. నీకు ఏదన్నా అక్కడ ప్రాబ్లం వస్తే ఏప్రిల్ 23 దాకా నా దగ్గర.
ఇక్కడ మాకు రేగుల షెడ్ అయినా ఏంటి సార్, మాకు పర్వాలేదు. మాకు భయం వేస్తుంది సార్ ఆటోలలో పిల్లకాయలను అక్కడ పంపించాలన్నా కూడా. అక్కడ ట్రైనింగ్ ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతా ఉన్నాయి, మేము చూస్తానే ఉన్నాం. అక్కడ పంపించాలన్నా కూడా మాకు భయంగా ఉంది. రేగుల షెడ్ అయినా పర్వాలే, పంపించి ఏడా మా కళ్ళ ముందరే చదువుకుంటూ ఉంటారు.
అటువంటి హ్యాబిటేషన్లో మీ తహసీల్దార్ గారు పలానా ప్లేస్ ఇస్తున్నట్టుగా మాకు ఆర్డర్ ఇవ్వాలి. మీ ఎంపీడీఓ గారు మండల పరిషత్ సమావేశంలో రిజల్యూషన్ పాస్ చేసి పలానా చాట ఇంతమంది ఇన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్ చేయండి.
26 మంది పిల్లకాయలు సార్.
1 నుంచి 5 దాకా 26 మంది ప్రకారం.
పోండి, పిల్లలు ఉండే వాళ్ళందరూ పోయి చెప్పలేరు సార్లకి.
మాట్లాడండి, రండి, వచ్చి అడగండి.
ఏమే గమ్ముగా ఉంటే.
ఇచ్చారు,
ఒక పని చేయండి. సరే సరే, ఇప్పుడు ఇష్యూ మీరు చెప్పేది కలెక్టర్ గారు దృష్టి అంటున్నారు కదా, రేపు మండే రోజు రండి.
కాలనీలు ఇచ్చారు. వాళ్ళకి సజ్జీలు కూడా తీసుకొని వస్తాం. ఇచ్చి ఇచ్చి ఇచ్చి
అన్ని పట్టుకున్నాను. అంటే కలెక్టర్ గారికి ఆల్రెడీ మీ ఊరి మీద ఒక ఐడియా ఉంది. ఇప్పటికే ఎక్కువైపోయింది స్కూల్స్. ఆ స్కూల్లో 6గురు 7గురు 10 మంది తోటి నడపట్లేదని. మీది కొద్దిగా స్పెషల్గా ఉంది కేసు, ఎందుకంటే ఇది రీహాబిటేట్ అయ్యారు. రీహాబిటేట్ అవ్వడమే కాకుండా మీ ఎంఏ గారు ఏం చెప్తున్నారు, ఇది కోర్టు ఇష్యూ ఏదో ఉందని చెప్తున్నారు. కోర్టు ఇష్యూలో ఉన్నప్పుడు ఏం చేస్తుంది అంటే గవర్నమెంట్ కోర్టు చెప్పేదాకా ఇప్పుడు మేము
మేము చేయలేము సార్, మా కరపతి ఎందుకు మీ ముందు మాట ఇచ్చి మీకు
ఇప్పుడు జ్యుడిషియల్లో ఉన్నప్పుడు ఆఫీసర్గా మేము చేయకూడదమ్మా, అంటే ఉన్న వాస్తవం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు.
అంతే కదా
ఈ రోజు ఒక మాట మళ్ళీ రేపు ఒక మాట చెప్పామంటే మా విలువ పోద్ది. ఇప్పుడు ఇది
మాకు కొత్త స్కూల్ వద్దు సార్, దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయండి. కొత్త స్కూల్ మాకు వద్దనే వద్దు, దాన్ని షిఫ్టింగ్ చేయండి సార్ మాకు అంతే.
అది వద్దు, అది చెయ్యండి.
కావాలి మాకు ఇప్పుడు.
రేకుల షెడ్ అయినా పర్లేదు సార్ పిల్లలకి, రేకుల షెడ్ అయినా పర్లే, అది ఏర్పాటు చేయండి సార్.
ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతుంటాయి సార్, చాలా ఘోరాలు.
చిన్ని బిడ్డలతో ఈ పిల్లకాయలు పోవాలి సార్, ఎటువంటి పిల్లకాయలు పోవాలి, ఈ పిల్లకాయలు పోవాలా.
ఈ పిల్లకాయల కంటే ఇంకా చిన్న పిల్లకాయలు పోతారు సార్.
ఆ ఆటోలో పోవాలంటే భయం, యాక్సిడెంట్లు అది అయినా
నిద్ర లేచిన
మీరు ఇప్పుడు అది కాదమ్మా, మీరు ఏమైనా టెంపరీగా ఒకటి ఏదైనా చూపించగలరా ఫలానా సార్ చదువు చెప్తారని?
చేయండి సార్. చూపిస్తాంలే, చూపిస్తాంలే సార్, చూపిస్తాంలే.
రాపూరు మండలం గుండవోలు గ్రామంలో ఉపాధ్యాయులు సక్రమంగా హాజరు కావటం లేదనేటువంటి విషయం మా దృష్టికి రావడం వలన ఈరోజు పాఠశాలను సందర్శించడం జరిగింది. వాస్తవంగా ఈ గుండవోలు బీసీ కాలనీలో అక్టోబర్ 31వ తేదీన పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు రిటైర్ అవ్వటం జరిగింది. ఆ తదుపరి మండల విద్యాశాఖ అధికారి గారు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్గా సిఆర్ఎంటీని పంపడం అనేది జరుగుతూ ఉంది. అయితే డిఫరెంట్ యాక్టివిటీస్ వలన ఒక్కొక్క సందర్భంలో సిఆర్ఎంటీ ఉదయం వచ్చి మధ్యాహ్నం దాకా ఉండి మధ్యాహ్నం నుంచి క్లస్టర్ మీటింగ్ అని అలా వెళ్ళారని గ్రామస్తులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద గవర్నమెంట్ హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడిని రేపటి నుంచి రెగ్యులర్గా ఆ పాఠశాలకి వచ్చి విద్యాబుద్ధులు నేర్పమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుండి ఏప్రిల్ 23 దాకా ఆ ఉపాధ్యాయుడు రెగ్యులర్గా ఆ పాఠశాలకు వచ్చే విధంగా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేశాం. కాబట్టి ఆ గ్రామస్తులు, తల్లిదండ్రులు కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతిరోజు తప్పనిసరిగా పాఠశాలకు చిన్నారులను పంపండి. ఆ ఉపాధ్యాయుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు. కాబట్టి ఇష్యూ ఏదన్నా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా నేను ఇష్యూని రిజాల్వ్ చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ఆ గ్రామ పెద్దలకి, తల్లిదండ్రులకి తెలియజేస్తాను.